జరుగుతుంది కాబట్టి దానికి వ్యతిరేకంగా ఈ రోజు ఈ యొక్క నిరసన కార్యక్రమము నిర్వహించడం జరుగుతా ఉంది. మనం అందరం కూడా బీసీలుగా ఏం అడుగుతా ఉన్నాం? మేము ఎంత ఉన్నామో మాకు అంత ఇవ్వండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మేము అరవై ఒక్క శాతం ఉంటే.
బీసీ వ్యతిరేకులారా, బీసీ ఐక్యత, బీసీల ఐక్యత. బీసీలకి ఉద్యమం కొత్త కాదు, విప్లవాలు కొత్త కాదు. విప్లవాలకి నాంది వేసిన అనేక ఉద్యమాలను బీసీ బిడ్డలు నిర్మించిండు. నిజామప్ప టైం నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్క బీసీ బిడ్డ తనకు కావాల్సిన హక్కుల కోసం పోరాడిండు. ఇరవై సంవత్సరాల క్రితం నిజాం టైంలో చాకలి ఐలమ్మ తను పాలిస్తున్న దొరని వెంటబడి కొట్టిన క్షణాలు మర్చిపోయారా దొరల్లారా? ఇంకెన్ని రోజులు మీ అకృత్యాలు, మీ యొక్క మా దాడులు మా పైన మా దోపిడీలు దోచుకుంటారు? ఏడు శాతం ఉన్న మీ జనాభా డెబ్బై శాతం మీ యొక్క ప్రజాప్రతినిధుల స్థానాలు పొందుతున్నారు. ఇంకా మీకు కడుపు ఆకలి తీరలేదా? మా బీసీల నోటికాడి ముక్కలు గుంజుకుంటారా? చాలు, గుంజుకున్నది చాలు. ఇన్ని రోజులు గుంజుకుంటే చూస్తూ ఊకుంటున్నాం, చూస్తూ ఊకం. మా బీసీ బిడ్డలు చిన్నంత చైతన్యవంతులైన గల్లీల వెంట తరిమి కొట్టే రోజులు వచ్చాయి బిడ్డ. ఇంకా మీరు అన్ని మూసుకొని ఇళ్ళలో కూర్చోవాలి. మా యొక్క జనాభా ప్రకారం మేమెంతున్నామో రాజ్యాంగం ప్రకారము తలల ప్రకారం అధికారం ఇవ్వాలి. ఒక తలకి ఒక అధికారం ఇవ్వాలి. అట్లా మా యొక్క తలలు అరవై ఒక్క శాతం ఉన్న నా బీసీ బిడ్డలకు మేము ఇచ్చేది రాజకీయంగా ఐదు శాతం ప్రాతినిధ్యం ఇచ్చుకుంటూ ఉద్యోగ విద్యారంగాల లోపల ఇరవై ఏడు శాతం ఇస్తున్నావు. మిగతా నా యొక్క ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్లు తీసుకుపోయి ఓపెన్లో పెడుతున్నావు. నేను యొక్క నా యొక్క దళిత సోదరులకి, ఎస్టీ సోదరులకి వాళ్ళ జనాభా ప్రకారం ఇస్తున్నందుకు వ్యతిరేకం కాదు. వాళ్ళు నాలాగనే వెనుకబడ్డ బిడ్డలు. ఆ బిడ్డలకి స్థానికంగా ఇస్తున్నావు, జనాభా ప్రకారం ఇస్తున్నావు, సంతోషం. ఏడు శాతం ఉన్న ఓపెన్ సామాజిక వర్గానికి పది శాతం రిజర్వేషన్ ఇచ్చావే, సిగ్గు లేదా నీకు?
నా యొక్క అరవై శాతం జనాభా ఉన్న బీసీ సామాజిక వర్గానికి విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో ఎక్కడ సమాన ప్రాతినిధ్యం లేకుండా మమ్మల్ని తొక్కివేస్తున్నారే. చాలు మీ తొక్కివేతలు, మీ అణిచివేతలు. మీ అణిచివేతలు వ్యతిరేకంగా పోవడానికి బీసీలో సబ్బండ కులాలు, సబ్బండ వర్గాలు, అన్ని వర్గాలు, అన్ని కులాలు ఏకమవుతున్నాయి. నూనూగు మీసాల నూతన యవ్వనంలో ఉన్న యువకుల నుంచి పండు ముసలి వరకు బీసీ బిడ్డలు ఏకమవుతున్నారు, పిడికిలు వేస్తున్నారు. ఎవడైనా ఒక బీసీ అగ్ర కులానికి వ్యతిరేకంగా మాకు రావాల్సిన హక్కుల కోసం, మేము అగ్ర కులాలకి వాళ్ళకి వ్యతిరేకం కాదు, మాకు రావాల్సిన హక్కుల కోసం మేము పోరాడుతున్నాం, మా యొక్క జనాభా ఎంత, మాకు ఇస్తున్న ప్రాతినిధ్యం ఎంత అని మేము పోరాడుతుంటే ఏ బీసీ బిడ్డ గొంతెత్తినా, బీసీ బిడ్డ పైన క్యారెక్టర్ అసాసినేషన్, వీడు దొంగ, వీడు ఇచ్చా, వాడు మాట్లాడుతున్నారు. తీన్మార్ మల్లన్న ఒక తీన్మార్ మల్లన్న ఒక బీసీ మాట్లాడితే వీడు దొంగ అని ముద్రేస్తారు, ఇంకో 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 ముద్రేస్తారు. ఈ విధంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు. ఇంకెన్ని రోజులు క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారు? ఏ బీసీ బిడ్డ మీరైనా మీరు క్యారెక్టర్ అసాసినేషన్ చేసేటువంటి ముద్రేస్తే కొడుకులారా ఎంతవరకు కొడతాం? ఇది అయిపోయింది సమాజం, ఇది రాబోతున్నది బీసీ సమాజం, బీసీ వర్గం మొత్తం ఏకమైతున్నారు. ఈ రోజు హైకోర్టు లోపల ఏమంటున్నారు? Indira Sawhney versus Union of India case లోపల రిజర్వేషన్ అనేది యాభై శాతం దాటకూడదు కనుక, యాభై శాతం రిజర్వేషన్ దాటుతుంది కనుక దీన్ని కోర్టులో చెల్లదని పేర్కొంటున్నారు. అయ్యా, నేను అందరికీ ఒకే ఒక అప్పీల్ చేస్తున్నా, రాజ్యాంగంలో ఎక్కడైతే రిజర్వేషన్ అనే పదం చేర్చబడినంత వరకు, రాజ్యాంగంలో ఏదైనా ఒక పదాన్ని చేర్చనంత వరకు ఆ పదాన్ని నిర్వచించే అధికారం, డిఫైన్ చేసే అధికారం కోర్టులకు ఉంటుంది. కానీ మొన్న ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ కి రిజర్వేషన్ కల్పిస్తున్నామని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే చట్టం తెచ్చిందో, రాజ్యాంగంలో రాజ్యాంగ సవరణ చేసి రిజర్వేషన్ అనే పదాన్ని నిర్వచించిందో, రాజ్యాంగంలో రిజర్వేషన్ పదాన్ని చేర్చబడిందో, ఆ క్షణమే కోర్టులకి రిజర్వేషన్ అనే పదాన్ని నిర్వచించే అధికారం ఉండదు అనేది నా సందేహం, ఉండకపోవచ్చు అనే నా సందేహం. కనుక ఈ యొక్క న్యాయవాదులందరూ కూడా కోర్టులలో మీరు వాదించాల్సింది ఏమని వాదించాలి? ఈ యొక్క సామాజికంగా వెనుకబడ్డ ఈ జాతి ఏదైతుందో, బీసీ జాతులు ఉందో, యాభై శాతం రిజర్వేషన్ దాటితే ఈ చెల్లదనే విషయం కరెక్ట్ కాదు. అయ్యా, రాజ్యాంగంలో రిజర్వేషన్ పదం చేర్చనంత వరకు కోర్టులకి రిజర్వేషన్ పదాన్ని నిర్వచించే అధికారం ఉంది. కానీ ఈ రిజర్వేషన్ పదాన్ని కోర్టులో రాజ్యాంగంలో చేర్చబడింది కనుక ఈ రోజు నుంచి ఆ అధికారం ఉండదు కనుక యాభై శాతం దాటినా ఏం పర్వాలేదని వాదించే అడ్వకేట్లను.
జరుగుతుంది కాబట్టి దానికి వ్యతిరేకంగా ఈ రోజు ఈ యొక్క నిరసన కార్యక్రమము నిర్వహించడం జరుగుతా ఉంది. మనం అందరం కూడా బీసీలుగా ఏం అడుగుతా ఉన్నాం? మేము ఎంత ఉన్నామో మాకు అంత ఇవ్వండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మేము అరవై ఒక్క శాతం ఉంటే.